హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను హెల్దీగా జొన్న పిండితో రొట్టెలు చేసి చూపిస్తున్నాను. జొన్న పిండితో అందరికీ అయితే పెద్ద పెద్ద రొట్టెలు చేయడం రాదు కదా, నాకు కూడా రాదండి. అందుకోసమే నేను పిల్లల కోసం హెల్దీగా ఉంటుందని మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా సరే తీసేసుకొని అన్నీ సన్నగా చాప్ చేసేసుకొని నేనైతే క్యారెట్, అలాగే క్యాప్సికమ్, ఆనియన్, టమాటో, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాను. మంచిగా కొంచెం సాల్ట్ అలాగే మంచిగా కలిపేసుకొని వడల్లాగా మనం తట్టి షాలో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, కొంచెం లేట్ అవుతుంది, ఓపిక్గా చేసుకోవాలి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సాస్తో సర్వ్ చేయొచ్చు పిల్లలకి, లేదంటే అలాగే అయినా తినేయచ్చు. మేమైతే అలానే తిన్నాము, టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి.